హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vinusha authentic food. ఈరోజు వీడియో స్పెషల్ usirikaya rice ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. వింటర్లో ఉసిరికాయ తీసుకుంటే చాలా మంచిదండి. ఇది ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. దీనికోసం స్టవ్ మీద ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులోకి నేను ఇక్కడ 2 టీ స్పూన్ దాకా నువ్వులు వేయించుకుంటున్నాను. నువ్వులు కాస్త చిటపటలాడాక ఇందులోకి నేను ఒక 5 to 6 మిరియాలు కూడా వేసి వేయించుకుంటున్నాను దూరగా. నువ్వులు మిరియాలు వేగాక నేను ఇక్కడ ఒక 1 టీ స్పూన్ దాకా ధనియాలు వేసి వేయించుకుంటున్నాను. వీటిని కూడా లైట్గా వేయించుకోవాలి. ఇవి వేగాక స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లార్చుకోవాలి. ఇవి చల్లారాక వీటిని మిక్సీ జార్లో వేసుకుని బరకగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను లెమన్ సైజులో ఉండే 8 ఉసిరికాయలు తీసుకుని వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. వీటిని తురుముకొని పక్కన పెట్టేసుకోవాలి. ఉసిరికాయల్లో వైటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఇది ఎక్కువగా మనం వింటర్లో తీసుకుంటే మనకు ఇమ్యూనిటీ పవర్ పెరిగి జలుబు దగ్గుల నుండి కాస్త రిలీఫ్ ఉంటుంది. ఇలా అన్ని ఉసిరికాయల్ని ఇలా తురిమి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కాస్త వేడెక్కాక ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా పల్లీలు వేసుకుంటున్నాను. అలాగే 1 టీ స్పూన్ దాకా శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి నేను కొద్దిగా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటాను. మీరు కావాలంటే చీలికలుగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. వీటిని అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా నేను పసుపు వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక 2 to 3 minutes cook చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మనం ముందుగా తురుము పెట్టుకున్న ఉసిరికాయ తురుముని ఇందులోకి వేసి బాగా కలుపుకోవాలి. ఉసిరికాయ వేసాక బాగా మిక్స్ చేసుకున్నాక దీన్ని ఎక్కువసేపు మరీ ఉడికించుకోకూడదండి. ఇందులో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి. దీనికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇందులోకి నేను ఇక్కడ ముందుగా అన్నం వండి పెట్టుకొని చల్లార్చుకున్నానండి. పొడి పొడిగా వండుకోవాలి. ఇప్పుడు ఈ అన్నాన్ని ఇందులోకి కలిపి బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నాన్ని అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా నువ్వుల పొడిని ఇందులోకి వేసి బాగా అదంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర తురుముని వేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా usirikaya rice రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది పిల్లల లంచ్ బాక్స్కి చాలా బాగుంటుంది. చూడండి, చాలా సింపుల్గా హెల్తీ అయిన usirikaya rice ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాము. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.